మట్టి దొంగలు రెచ్చిపోతున్నారు. కొండలు, గుట్టలు, గట్టులు అనే తేడా లేకుండా అధికారుల కళ్ళు గప్పి లక్షలాది రూపాయలు కొల్లగొడుతున్నారు. అడపాదడపా రెవెన్యూ, పోలీస్ అధికారులకు అందుతున్న సమాచారాలతో కేసులు కట్టినా మాకేమవుతుందిలే అంటూ రాజకీయ పైరవీలతో మరుసటి రోజు నుండి మళ్ళా మట్టి అక్రమ తవ్వకాలు యథేచ్ఛగా కొనసాగిస్తున్నారు. ఇదే కోవలో కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం కొండలింగంపర్తి గ్రామానికి చెందిన ఓ కొండను దొలిచేస్తున్నారంటూ లింగంపర్తి గ్రామానికి చెందిన స్థానికులు ఇచ్చిన సమాచారంతో రెవెన్యూ అధికారులు అక్రమంగా మట్టి కొల్లగొడుతున్న ఓ వ్యక్తికి సంబంధించిన జేసీబీ, ట్రాక్టర్ను పట్టుకొని ఎంఆర్ఓ కార్యాలయానికి తీసుకువచ్చిన విఆర్ఓలు సిద్ధార్థ్ 1, భారతి 2, 3 విఆర్ఓలు అందించిన వివరాల మేరకు తమకు ఫోన్ ద్వారా సమాచారం వచ్చిందని హుటాహుటిన అక్కడికి వెళ్ళేసరికి ఓ ప్రైవేటు స్థలం పునాది మట్టి నింపుతుండగా ట్రాక్టర్ను, జేసీబీని అదుపులోకి తీసుకొని ఎంఆర్ఓ కార్యాలయానికి తీసుకువచ్చినట్లు వారు తెలిపారు. సంబంధిత అధికారుల సూచనతో దర్యాప్తు జరిపి కేసులు నమోదు చేస్తామని వారు తెలిపారు. ఏదేమైనప్పటికీ గత ప్రభుత్వంలో వైఆర్సీకి చెందిన గుట్టలుగా వేసిన మట్టిని, ములగలమెట్టకు సంబంధించిన ఓ కొండని, ఇప్పుడు కొండలింగంపర్తి గ్రామానికి చెందిన ఓ కొండను ఇలా ఈ అక్రమ మట్టి త్రవ్వకందారులు కన్నుపడితే కొండలు, గుట్టలు, గట్టులు అనే తేడా లేకుండా త్రవ్వకాలు చేస్తూ పర్యావరణానికి ముప్పు తెస్తున్నారంటూ పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కనీసం ఈ ప్రభుత్వంలోనైనా సంబంధిత అధికారులు పూర్తి స్థాయిలో ఈ మట్టి దొంగల అరాచకాలకు అడ్డుకట్ట వేసి పర్యావరణాన్ని కాపాడాలని ప్రజలు కోరుతున్నారు.